హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కానీ బాగున్నారా అంటే అస్సలు బాగాలేదనమాట. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్ ఎవరు ఒకరు ఎవరు ప్రతి ఇంట్లో ఎవరొకరైతే ఫీవర్తో కానీ కోల్డ్ కాఫ్తో అయితే అలా ఉన్నారనమాట ఇప్పుడు. ఎందుకంటే వాతావరణం చేంజ్, వర్షాలు పడుతున్నాయి చాలా కదా. మెయిన్గా పిల్లల్లో అనమాట. పిల్లల్లో అయితే ఇది బాగా ఎక్కువ ఉంది. కోల్డ్ కానీ జలుబు దగ్గు ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. సో ఇదిగోండి, అలాగే మా పాప కూడా ఎఫెక్ట్ అయిందనమాట. కొంచెం ఫీవర్ అండ్ జలుబు దగ్గుతో ఉందనమాట. తనకి జెండూబామ్ రోలర్ ఉంటుంది కదా, అది రాస్తే నాకు మండిపోతుంది, నాకు వద్దు అని చెప్పేసి ఇంక పక్కన పెట్టేస్తుంది. కానీ తను బ్రీతింగ్ తీసుకోలేకపోతుంది అనమాట. సో దానికి సొల్యూషన్ ఏంటని చూస్తే ఇగోండి ఇలా చేశానమాట. నిజంగా ఇంత బాగా ఎఫెక్ట్ అవుతుందని చెప్పేసి, అంటే ఇంత బాగా పనిచేస్తుందని అయితే నేను అస్సలు అనుకోలేదనమాట. నిజంగా అండి, అంటే చాలా బాగా ఫ్రీ ఫ్రీగా అయిందనమాట. అసలు నైట్ అంతా ప్రశాంతంగా పడుకుందంటే దీనివల్ల అనమాట. ఇది కొంచెం వాము మనకి లైట్గా రోస్ట్ బాగా కొంచెం బాగా ఇదైనంతగా ఆ స్మెల్ వస్తుంది మనకి, అరోమా స్మెల్ కొంచెం అంత వచ్చినంత వరకు ఇలా బాగా వేపుకొని అందులో కొంచెం వెల్లుల్లి కూడా వేసుకుంటే ఆ స్మెల్ కూడా తెలిసి కొంచెం ఫ్రీ అయిపోతారనమాట. అది కొంచెం వేపుకున్నాక స్మెల్ వస్తుంది కదా, అంతవరకు వేపుకొని కొంచెం రోస్ట్ లాగా అవ్వాలి. అలా వేపుకొని మనకి పల్చటి క్లాత్, ఎంత పల్చగా ఉంటే అంత పల్చటి క్లాత్లో వేసుకుని ఇలా మూటలా కట్టుకొని వాళ్ళని స్మెల్ చూడమంటే చూస్తారు. పెద్దవాళ్ళు అయితే ఆటోమేటిక్గా చూస్తారు, చిన్నపిల్లలు కదా కొంచెం చూడడానికి ఇది అవుతారు. కానీ దగ్గరుండి చేపిస్తే ఇంకా బాగా బాగుంటుంది. ఇదిగోండి మా పాప కూడా చాలా ఎఫెక్ట్ అయిందనమాట, చాలా ఇబ్బంది పడుతుంది. సో ఇంకా అదైతే నేను ఇలా కట్ చేపులో కట్టేసి మూటలా కట్టేసి ఇచ్చాను. తను ఎలా స్మెల్ చూస్తుందో చూడండి, అలా చూస్తే బాగా పనిచేస్తుంది అనమాట.